హాయ్ గాయ్స్, నేను ఇవాళ రవ్వ సజ్జాలు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను అనమాట. దానికోసం టూ ఫిఫ్టీ ఎంఎల్ కప్పుతో ఒక కప్పున్నర మైదా పిండిని తీసుకుంటున్నాను. ఇది స్వీట్ ఐటమే, చాలా బాగుంటది వేడివేడిగా వేసుకుని తింటే. కావాలి అంటే కనుక మైదా ప్లేస్ లో గోధుమ పిండి అయినా చేసుకోవచ్చు, కానీ మా దీని టేస్ట్ దానికి ఉండదు. సో వన్ పించ్ సాల్ట్ వేసాను. వేసుకుని తగినన్ని వాటర్ పోసుకొని పిండిని పూరీ పిండిలాగా కలుపుకోవాలన్నమాట. ఒక హాఫ్ స్పూను నెయ్యి కూడా ఇలా కొంచెం కలుపుకునేటప్పుడు వేసుకోవాలి. కొంచెం కొంచెం వాటరు చూసుకుంటా కలుపుకుంటా వేసుకోవాలి, లేదంటే జారు అయిపోతుంది. ఇప్పుడు పిండి అంతా కూడా ఇలా ముద్దలాగా అయ్యేలాగా ఈ విధంగా కలుపుకోవాలి. ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకోవాలి ఇందులో. ఈ విధంగా అయిపోయిన తర్వాత పైనుంచి ఇంకొక స్పూన్ ఆయిల్ వేసుకొని ఈ విధంగా అనుకొని దీని మీద ఒక మూత పెట్టుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు లోపల స్టఫింగ్ అయితే తయారు చేసుకుందాము. కళాయి వేడెక్కిపోయింది. అందులో ఒక టూ స్పూన్స్ ఘీ సిమ్లో పెట్టుకుందాం. నెయ్యి అయితే హీట్ ఎక్కింది. టూ ఫిఫ్టీ ఎంఎల్ కప్పుతో ఒక కప్పు బొంబాయి రవ్వ ఇందులో వేసుకుని దీన్ని దోరగా ఎంచుకుందాం. ఇది లో ఫ్లేమ్ మీదే ఫ్రై చేసుకోవాలి, లేకపోతే మాడిపోతుంది. మధ్య మధ్యలో ఇలా కదుపుకుంటూ ఉండాలి. రవ్వ అయితే ఫ్రై అయిపోయింది. ఎంత రవ్వ అయితే తీసుకున్నామో అంతే షుగర్ ఇందులో వేసుకుని కొంచెం ఫ్రై చేసుకోవాలి ఫస్ట్. ఇందులో వాటర్ కదుపుకుండా ఉండాలి, లేకపోతే ఉండకట్టేస్తుంది. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టేసుకోవచ్చు. బాగా దగ్గర పడే వరకు దీన్ని ఉడకనివ్వాలి. అప్పుడు ఇది మొత్తం కూడా చిక్కపడే వరకు ఉండాలి, టైట్ అయిపోవాలన్నమాట. అంటే మనం రవ్వ కేసరి చేస్తాం కదా, సేమ్ ఆ టైప్లో ఇది చిక్కపడతా ఉండాలి మొత్తం కూడా గట్టిగా. ఇది ఒక కప్పు రవ్వ వేసాను, చూడండి ఎంత అయిందో, క్వాంటిటీ ఎక్కువ అవుతుంది, చూసుకొని చేసుకోవాలి. ఒక స్పూను నెయ్యి ఆల్రెడీ ఇందాక ఫ్రై అయ్యేటప్పుడు కూడా వేసాను. ఈ విధంగా అయ్యాక గ్యాస్ ఆఫ్ చేసేసుకుందాం. చల్లారనివ్వాలి, ఇది బాగా చల్లారిపోవాలి. చల్లారేసరికి ఇంకా కూడా ఇది టైట్ అయిపోతుంది. ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూను యాలకుల పొడి కూడా వేసుకుందాం.
వేసుకొని కలుపుకొని దీన్ని ఇలా పక్కన ఉంచేసుకుందాం. ఇది టైట్ అయ్యే వరకు. టైట్ అయిన తర్వాత సజ్జాలు చేసుకోవాలి. ఇది కూడా చల్లారిపోయింది. సో దీన్ని చిన్న చిన్నగా ఉండలు చేసుకుందాం. కొంచెం చేతికి గీ రాసుకొని ఈ విధంగా కొంచెం కొంచెం ఉండల్లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనకి ఎన్ని కావాలంటే అన్ని ఇలా చేసుకోవాలి. ఇలా ఒక ప్లేట్ అయితే నేను చేసుకున్నాను. ఇది పక్కన పెట్టేసుకుని ఒక తవ్వ తవ్వ పెట్టుకుని వెలిగించుకుందాము. తవ్వ వేడెక్కే లోపల సజ్జ మళ్ళీ ఇందాక మనం నానబెట్టుకున్న మైదా పిండి ఉంది కదా, దాన్ని మళ్ళీ ఒకసారి ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకొని, లేదన్నా ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకొని దానికి కొంచెం ఆయిల్ అప్లై చేయాలి, లేదంటే అంటుకుపోతుంది. చేసి కొంచెం మైదా పిండి ఈ విధంగా చేసుకొని లోపల ఈ ఉండ పెట్టుకొని సేమ్ మనం బొబ్బొట్టు టైప్ ఈ విధంగా క్లోజ్ చేసుకోవాలి. పొరుగు పిండి ఎక్కువ పెట్టుకోకూడదు, కొంచెం కొంచెం పెట్టుకోవాలి. ఈ విధంగా చేతికి నూనె అద్దుకుంటూ ఈ విధంగా పలుచగానే ఒత్తుకోవాలి. ఎక్కడ మందంగా ఉన్నా కూడా ఇక్కడ కొంచెం కొంచెం ఇలా అనుకుంటా. పానం వేడెక్కిపోయింది, గీ వేసుకొని ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని మనం కాల్చుకోవాలన్నమాట, లేదంటే మాడిపోతాయి. అమ్మి రవ్వ సజ్జాలు అయితే రెడీ అయిపోయినాయి. దీన్ని మీరు కూడా తయారు చేసి టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో చెప్పండి. Thank you guys.